అందరికీ నమస్కారం ఇప్పుడు వినబోయే కథ పేరు మమతలు అనుబంధాలు అప్పుడే అమెరికాలోని చిన్న కూతురు నీత్య ఫోన్ చేసి మాట్లాడింది తన తల్లితో కూతురు చెప్పిన విషయం విని ఆనందం పట్టలేకపోతుంది అనురాధ పెళ్లి చేసి ఆరు నెలలు అయింది కూతురికి అప్పుడే శుభవార్త అందించింది జస్ట్ కన్ఫర్మ్ అయింది మమ్మీ రెండవ నెల అంటూ దేనికోగనిసింది మమ్మీ నాకైతే ఇష్టం లేదు ఇంత ఎర్లీగా మరేమో రాజేష్కి తనకేమీ అభ్యంతరం లేదంటున్నాడు టర్మినేట్ చేయించుకుందామని అనుకుంటున్నాను ఈ మాట వినగానే అనురాధ కోప్పడింది పిచ్చి పిచ్చి వేషాలు నిత్య అంత తొందరగా వద్దనుకున్నప్పుడు జాగ్రత్త తీసుకోవాల్సింది ఇప్పుడు టర్మినేట్ అన్న మాట అనకు చంపేస్తాను అని కోప్పడింది మీ అత్తగారికి ఫోన్ చేసి చెప్పావా అనగానే లేదు మమ్మీ రాజేష్ చెప్పి ఉండవచ్చు ఒక్క క్షణం మమ్మీ ఏదో ఫోన్ వస్తుంది మళ్ళీ మాట్లాడతానని బాయ్ చెప్పింది నిత్య నిత్య చెప్పిన వార్త సంతోషంగా ఉంది కానీ పెద్ద కూతురు నవ్య నిన్ననే ఫోన్ చేసి చెప్పింది మమ్మీ నాకు రెండవ నెల అని కన్ఫర్మ్ చేసిన డాక్టర్ అని పెద్ద కూతురికి సెకండ్ డెలివరీ అది దాని భర్త మూడేళ్ల కొడుకు పూణేలో ఉంటారు దాని అత్తగారు మామగారు రాజమండ్రిలో వారి సొంత ఇంట్లో ఉంటారు ఇప్పుడు అనురాధకి పచ్చి వెళ్ళక్కాయ గొంతులో పడినట్లయింది చిన్న కూతురు డెలివరీకి తను వెళ్ళలేదు పెద్ద కూతురి అత్తగారికి పాపం నొప్పులు లేచి పనులు చేసుకోలేరు రాజమండ్రి కాబట్టి పని మంచి సాయంతో ఏదో సర్దుకుపోతుందావిడ ఆవిడ కోడలి డెలివరీకి ఆవిడ ఏమి చేయలేదు తన అవసరం పెద్ద కూతురికి ఉంది అలా అని నిత్యకు లేదా అని కాదు నిత్య అత్తగారు ఆరోగ్యవంతురాలే ఒక ఆరు నెలలు ఆవిడ అమెరికా వెళ్ళి నిత్యకు డెలివరీ అది చూసుకుంటే ఆరు నెలల తర్వాత తను వెళ్తుంది ఏది ఏమైనా ఈ శుభవార్తను నిత్య అత్తగారితో చెప్పినట్లు ఉంటుంది చోచాయగా ఇక్కడ తన పరిస్థితి ఏమిటో వివరించినట్లుగాను ఉంటుందని ఆవిడకు ఫోన్ చేసింది వారి ల్యాండ్లైన్కు చేయగానే నిత్య మామగారు ఫోన్ తీశారు ఆయన గొంతు వినగానే నమస్కారం అన్నయ్య గారు బాగున్నారా వదిన గారు ఎలా ఉన్నారని ప్రశ్నిస్తూనే మీరు తొందరలో తాతగారు అవుతున్నందుకు కంగ్రాట్స్ అన్నయ్య గారు అనగానే అవునమ్మ మా రాజ్య చెప్పినప్పటి నుండి ఆనందంగా ఉంది మీ వదిన అయితే నిన్న స్వీట్స్ తయారు చేసి చుట్టుపక్కల వారికి పంచిందని ఉండమ్మా మీ వదినతో మాట్లాడమని ఫోన్ ఆయన ఇచ్చారు అవతల నుండి హలో వదిన గారు అన్న పలకరింపుకు ఇక్కడ అనురాధ నమస్తే వదిన గారు అని చెబుతూ ఒకరినొకరు అభినందించుకున్నారు నిన్న వాళ్ళ అబ్బాయి చెప్పగానే ఆనందం పట్టలేకపోయానని చెప్పారు పద్మగారు ఆ వదిన మీకు మరో శుభవార్త మా పెద్దది కూడా కన్సీవ్ అయిందని చెప్తూ రెండవ నెల అంటూ అక్క చెల్లెలిద్దరూ ముందరే అనుకొని ప్లాన్ చేసుకున్నారేమో అనుకుంటూ నవ్వుకున్నారు ఈలోగా అనురాధ చూచాయిగా తన పరిస్థితి వివరించింది అయ్యో వదిన ఈ విషయానికి ఏమి కంగారు పడకండి మనలో మనకేమిటి సర్దుకుందాం మీరు టెన్షన్ పడకుండా మీ పెద్దమ్మాయి డెలివర్ చూసుకోండి మేము మా కోడలి డెలివరీకి వెళ్తామని ధైర్యం చెప్పేసరికి హమ్మయ్య అనుకొని తేలికగా నెట్టూర్చుంది ఎంత సౌమ్యంగా మాట్లాడతారు నిత్య అత్తగారు నిత్య అదృష్టవంతురాలని మురిసిపోయింది నిత్యకు పెళ్లి సంబంధాలు చూస్తున్నప్పుడు నిత్య బోల్డ్ అనే కండిషన్లు పెట్టింది తను చేసుకోబోయే అబ్బాయి అందం చదువు ఉద్యోగం సరే చివరకు తన అత్తమామలు ఎలా ఉండాలో కూడా చెబుతూ వాళ్ళు నేను అనుకున్నట్లుగా ఉంటేనే పెళ్లి చేసుకుంటానని హఠం చేసింది అత్తగారు మామగారు కూడా సిటీ కల్చర్లో పుట్టి పెరిగిన వారే ఉండాలని ఆంధ్ర వైపు వాళ్ళు పల్లెటూరులో ఉన్నవారైతే చేసుకోనని అక్కడ ఉన్నవాళ్ళు చాదస్తంగా ఉంటారని అతిచను ప్ర ప్రదర్శిస్తూ అన్ని విషయాలలో కలిగజేసుకుంటారని అలా తనకు ఇష్టం లేదని రిజర్వ్ నేచర్ కలిగి ఉండాలని కల్చర్డ్గా ప్రవర్తించాలని ఈ విషయం విని తను నిత్య నాన్నగారు దానికి అర్థమయ్యేలా చెప్పాం ఏం అక్కడ ఉంటున్న వాళ్ళు మనుషులు కారా మేము కూడా అక్కడే పుట్టి పెరిగి ఉద్యోగరీత్యా సిటీ వచ్చామని మీరు మరీ చాదస్తంగా ఉండరు కదా మమ్మల్ని స్వేచ్ఛగా పెంచారు కదా అంటూ ఏదో వాదించబోయింది కాదని సర్ది చెప్పాం ఎక్కడ పుట్టి పెరిగినా మంచి కుటుంబమా కాదా అన్నది ముఖ్యం కేవలం పెళ్లి చేసుకునే అబ్బాయి మాత్రమే నీ కుటుంబం కాదు అతని తల్లిదండ్రులు కూడా నీకు ముఖ్యం గౌరవించాలని మొత్తానికి అది కోరుకున్నట్లుగా చక్కని చదువు అందం ఉద్యోగం ఉన్న అబ్బాయి దొరికినా వాళ్ళది పల్లెటూరు అయినా మంచివారు మంచి కుటుంబం అని నచ్చజెప్పి ఒప్పించాం వాళ్ళు మాతో ఉండరుగా ఎప్పుడైనా వెకేషన్కి వచ్చినప్పుడే కదా చూద్దాంలే అనుకుంటూ నిత్య పెళ్ళి కొప్పుకుంది పెళ్ళైన పది రోజులకే తన భర్తతో అమెరికాకు వెళ్ళిపోయింది కాబట్టి అత్తవారింట ఎక్కువ రోజులు ఉండే పరిస్థితి లేకపోయింది మరునాడే తన కూతురికి ఫోన్ చేసింది మీ అత్తగారితో తరచుగా మాట్లాడుతున్నావా నిత్య అంటూ నేను ప్రత్యేకంగా మాట్లాడాను మమ్మీ కానీ రాజేష్ మాట్లాడేటప్పుడు అమ్మ మాట్లాడుతుందట నీతో అని ఇస్తాడు మమ్మీ అని నిన్న ఆవిడ మాట్లాడుతూ ఆరోగ్యం జాగ్రత్త అని టైంకి తినమని పళ్ళు తినమని పాలు తాగమని ఓ గాడ్ ఏవేవో జాగ్రత్తలు బోరు కొట్టింది మమ్మీ అసలుకే ఆంధ్ర వైపు పల్లెటూర్లలో ఇదేదో అతిపెద్ద విషయం అన్నట్లుగా మాట్లాడేస్తారు కదూ అలా అనకూడదు నిత్య ఎంత మంచి ఆవిడ మీ అత్తగారు నీ మీద కన్సర్న్ ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండమ్మా అన్నారు దాన్ని చాదస్తంగా కొట్టిపడేయడం చాలా తప్పు నిత్య అయినా అదేమిటి నిత్య రాజేష్ మాట్లాడుతున్నప్పుడే నీవు మాట్లాడతావా మామూలుగా నీ అంతటా నువ్వు ఫోన్ చేసి మీ అత్తయ్య మామయ్యతో ఎందుకు మాట్లాడవు నాకు ప్రతిరోజు ఫోన్ చేస్తావు ఒక్కొక్కసారి రోజుకు రెండు మూడు సార్లు కూడా మాట్లాడతావు ఆవిడతో రోజు మాట్లాడకపోయినా రెండు మూడు రోజులకు ఒకసారి ఫోన్ చేస్తూ కలివిడిగా కలుపుగొలుగుతనంగా మాట్లాడుతుంటే ఎంత ఆనందపడతారు పాపం కొడుకు కోడలు అమెరికాలో ఉన్నారు వాళ్ళిద్దరూ ఎక్కడో పల్లెటూరులో నీ పలకరింపులకు వారి ఒంటరిగా ఉన్నామని ఆలోచన లేకుండా చేస్తుంది వింటున్నావా నిత్య ఏంటి మమ్మీ పొద్దుట పొద్దుటే లెక్చర్లు నేను ఎప్పుడు ఎలా మాట్లాడాలో కూడా నీవే చెప్పాలా సరేలే నిత్య పిల్లలకు తెలియకపోతే తల్లిదండ్రులు నచ్చ చెప్తారు పోను పోను నీకు అర్థమవుతుందిలే నిన్న మీ అత్తగారితో చెప్పాను పురిటికి అమెరికా నేను వెళ్ళడం కుదిరేలా లేదని అదేమిటి మమ్మీ నీవు రావా అయితే అయ్యో అదే కదా చెప్పబోతున్నాను మీ అక్క అత్తగారికి నొప్పులు ఎక్కువయ్యాయట మోకాలి ఆపరేషన్ చేయించుకోవాల్సి వస్తుందట వైజాగ్లో ఆవిడ చెల్లెలు వారు ఉన్నారుగా ఆవిడ సహాయం చేస్తానని వైజాగ్లో చేయించుకోమంటున్నారట మరి నేను అక్క దగ్గర ఉండాలి కదా నిత్య ఇద్దరికి ఒకేసారి ఏమి చేయాలరా దేవుడా అనుకుంటే పాపం మీ అత్తగారు ఆ విషయం గురించి ఆలోచించకండి మా కోడలి పురుడు విషయం నేను చూసుకుంటానని మాట ఇచ్చారు ఎంత మంచి ఆవిడ నిజంగా మమ్మీ ఆవిడ ఎంత మంచి ఆవిడ అని నిన్ను నేను రేటింగ్ అడిగినప్పుడు నీవు చెప్దువు కానీ సందర్భం వచ్చినప్పుడల్లా నాకు ఆవిడ మంచితనం గురించి తెలిసేలా చేయాలనే ఆతృత కనిపిస్తుంది నీ మాటల్లో అయితే నీవు నా డెలివరీకి రాలేవు నేను ఆ పల్లెటూరు చాదస్తాలన్నింటినీ భరిస్తూ మా అత్తగారి చేత సేవ చేయించుకోమనేగా నీ మాటలకు అర్థం ఇన్ని సంవత్సరాల నుండి పల్లెటూరులో ఉంటున్నవారు ఒక్కసారి అమెరికా రావడం అది నా డెలివరీకి ఇక్కడ పద్ధతులు వాతావరణానికి అలవాటు పడడం బాబోయ్ ప్రతిదీ నేను వాళ్ళకు చెబుతూ దగ్గరుండి అన్నీ అది ఇలా ఇది అలా అని చెబుతూ ఉండాలి నేను వచ్చిన అంతే కదా నిత్య మమ్మీ నువ్వు అలా కాదు చదువుకున్న దానివి ఒక్కసారి చెప్తే అల్లుకుపోతావు ఇంగ్లీష్లో బాగా మాట్లాడగలవు టెక్నాలజీని తొందరగా గ్రేప్స్ చేయగలవు అందరూ నీలా చేయలేరు కదా మమ్మీ సరే నిత్య నీకు మీ అత్తగారితో గడిపింది లేదు ఇంతవరకు ఆవిడ కూడా బాగా చేయగలరు ఆవిడ మాటల్లో ఇదేమీ పెద్ద సమస్య కాదు కదా వదిన గారు అంటూ చాలా ధైర్యంగా మాట్లాడారు పోని అక్కడ డెలివరీకి ఆవిడని అటెండ్ అవ్వమని మీ కోడలికి నేనే కావాలట అని చెప్పన ఆవిడ దానికి కూడా ఒప్పుకునే మనిషి మహాతల్లి ఆ పని చెయ్యకమ్మా నీవు నీ పెద్ద కూతురికే చెయ్యి నా సంగతి నీకెందుకు నా పాటలు నేను పడతానంటూ డబీమని ఫోన్ పెట్టేసింది నిత్య పెంకితనానికి అనురాధ ముసిముసిగా నవ్వుకుంటూ పెళ్ళయ్యి తల్లి కాబోతున్నా దీని పెంకితనం పోలేదు అల్లుడు కూడా దీన్ని బాగా అనుకుంటా అంటూ పనిలో పడింది ఎవరికి ఇష్టం ఉన్నా లేకపోయినా కాలచక్రం ఆగిపోదు అనురాధ గారి కోతులిద్దరికీ సుఖప్రసవం జరగడం పెద్ద కూతురికి పాప చిన్న కూతురికి పండంటి మగబిడ్డ కలగడంతో ఆ కుటుంబాల ఇంట సంబరాలు చోటు చేసుకున్నాయి ఒకరోజు రాత్రి నిత్య నుండి ఫోన్ ఏమిటి నిత్య అనగానే మమ్మీ నీకు తెలుసా ఈరోజు మా అత్తగారు బొప్పాయితో కూర చేశారు ఈ తెలుసా మదర్కి పాలు బాగా వస్తాయట నీవు అక్క కూడా చేసి పెట్టు అంటూ మరొక రోజు మా అత్తగారు తెల్లగపిండట దానితో కూర చేశారని వెల్లుల్లి కారం మంచిదట భలే ఉంది తెలుసా అని అలాగే పత్యాలు పొడులు అంటూ స్పెషల్గా చేస్తున్నారు భలే ఉంటున్నాయి తెలుసా మా అత్తగారు వండుతుంటేనే మంచి సువాసనలు వచ్చేస్తున్నాయని ఊరికే గుక్క తిప్పుకోకుండా బోలేడు కబుర్లు ఒకరోజు అనరాధ అడిగింది నిత్యను మరి మీ అత్తగారికి అక్కడ అన్ని అలవాటయ్యాయా వాషర్ మొదలైనవి అని అడగగానే మా అత్తగారికి ఒకసారి చూపించాను మమ్మీ తర్వాత నుండి అన్నీ ఆవిడే స్వయంగా చేసుకుంటున్నారు పొద్దుటే లేచిపోతారు అన్ని ఫాస్ట్గా చేసేస్తారు ఎంతో అలవాటు ఉన్న వ్యక్తిలా ఇంటిని ఎంత నీట్గా ఉంచుతారో తెలుసా అలాగే బేబీని కూడా బేబీకి స్నానం కూడా కాళ్ళ మీద పడుకోబెట్టుకొని ఆయిల్ మసాజ్ చేస్తూ నెమ్మదిగా భలే చేయిస్తారు ఇక్కడ ఈ మధ్య అందరూ ఇన్స్టెంట్ పాట్ వాడుతున్నారని అప్పుడెప్పుడో నీకు చెప్పాను కానీ ఎందుకో కొనలేదు మా అత్తగారు తెప్పించమని చెప్పారు ఆవిడే మాన్యువల్ చదివి ఉపయోగిస్తున్నారు వంట చాలా తక్కువ సమయంలో వేడివేడిగా హైజనిక్గా తినవచ్చు అమ్మయ్య నా చిన్న కూతురికి ఒక వ్యక్తి నచ్చారంటే అది మామూలు విషయం కాదు మా నిత్య కోడుగుడ్డికి ఈకలు పీకే రకం శల్య పరీక్షలు చేస్తుంది దానికి ఒకసారి నచ్చేస్తే నెత్తి మీద పెట్టుకొని అభిమానిస్తుంది దాని ప్రవర్తన దాని అత్తగారి ముందు ఎలా ఉంటుందో అని చాలా భయపడి దాని అత్తమామలు అమెరికా వెళ్తున్నప్పుడు ఆవిడకు ఫోన్ చేసి మరీ చెప్పాను నిత్యకి ఇంకా చిన్నతనం వదలలేదని చిన్న కూతురని కాస్త గారవ చేశామని ఏదైనా తెలిసి తెలియక మాట్లాడి బాధ పెడితే దాన్ని క్షమించండి అంటూ దానికి ఆవిడ రాధగారు నిత్యం మీకెంతో నాకు అంతకంటే ఎక్కువే మా కోడలు మా ఇంటి పిల్ల మీ అమ్మాయి మమ్మల్ని బాధ పెట్టేలా మాట్లాడే సందర్భమే రాదు చిన్నపిల్లలు పొరపాటు చేస్తే దానిని వాళ్ళంతట వాళ్ళే గ్రహించి మరోసారి ఆ పొరపాటు చేయకుండా ప్రవర్తించేలా మనమే ఆ అవకాశాన్ని కల్పిస్తే పోలేదా మీరు కంగారు పడకండి రాదా అని ఎంత ప్రేమపూర్వకంగా మాట్లాడారో ఆదివారం మా అల్లుడు అతని తల్లిదండ్రులను ఏదో మాల్కు తీసుకొని వెళ్ళాడని బేబీ కాస్త జలుబుగా ఉన్న మూలాన తను వెళ్ళలేదని చెప్తూ నిన్న శనివారం జరిగిన సంఘటన నిత్య చెబుతుంటే దాని మాటల్లో బోల్డ్ అంత ఆశ్చర్యం ఎగ్జైట్మెంట్ నిన్న వాళ్ళ నైబర్ ఒక అమెరికన్ లేడీ బేబీని చూడడానికి వచ్చిందట నిత్య తన బెడ్రూంలో బేబీకి ఫీడ్ చేస్తున్న మూలాన నిత్య అత్తగారు ఆవిడను సాధారణంగా ఆహ్వానించి కూర్చోబెట్టి మాట్లాడడం మొదలుపెట్టారట వాళ్ళు అలా మాట్లాడుకుంటుండగా నిత్య బేబీతో రావడం వాళ్ళ దగ్గర కూర్చొని ఆ మాటలు వినసాగిందట నిత్య అత్తగారు స్వచ్ఛమైన ఇంగ్లీష్లో దారలంగా ఆ అమెరికన్ యువతితో ఇండియాలోని పిల్లల పెంపకం గురించి చాలా చక్కగా మాట్లాడుతున్నారట డెలివరీ అయిన తర్వాత మాతృత్వం పొందిన స్త్రీ యొక్క మనోభావాలు ఎలా ఉంటాయో చాలా స్పష్టంగా మృదువుగా మాట్లాడుతుంటే నిత్య అప్రమతిరాలైందట చక్కని ఇంగ్లీష్ తను కూడా మాట్లాడలేని స్వచ్ఛమైన ఇంగ్లీష్ ఒక గ్రామర్ మిస్టేక్ లేకుండా ఆ అమెరికన్ యువతి బేబీని ముద్దాడి బేబీకి గిఫ్ట్ ఇచ్చి వెళ్ళబోతూ నిత్యతో అందట యు ఆర్ సో లక్కీ టు హెవ్ సచ్ యర్ నైస్ మదర్ ఇన్ లా అని ఆ రోజు రాత్రి నిత్య క్యాజువల్గా రాజేష్ను అడిగిందట అత్తయ్య గారు ఏమి చదువుకున్నారని ఎంఏ ఇంగ్లీష్ లిటరేచర్ అని చెప్పాడట ఆశ్చర్యపోయిందట రాజేష్ అన్నాడట అమ్మకు సింపుల్గా ఉండటం ఇష్టం తను యూనివర్సిటీలో టాపర్ అయిన తన చదువు గురించి గొప్పగా ఎవరికి చెప్పదని లీడింగ్ న్యూస్ పేపర్లకి నేషనల్ మ్యాగ్జైన్స్కి మంచి మంచి ఆర్టికల్ వ్రాస్తుందని స్త్రీలు ఎదుర్కొనే సమస్యలు స్త్రీల హక్కులు సోషల్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అంటూ ఏదో ఒకటి వ్రాస్తూ ఉంటారని అన్ని ల్యాప్టాప్లో టైప్ చేసి ఆయా పత్రికలకు మ్యాగ్జైన్స్కు పంపుతారని చెప్పేసరికి నిత్యకళలు వెడల్పు చేసుకుంటూ విందట ఈ మాట నిత్యకే కాదు నేను కూడా విని ఆశ్చర్యపోయాను అంత చదువుకున్న నిత్య అత్తగారు ఎంత గర్వి చూడడానికి అతి సాధారణంగా ఉంటారు అన్ని నిండుగా ఉన్న విస్తరి అణిగి ఉంటుందనడానికి నిత్య అత్తగారే ఒక చక్కని ఉదాహరణ నిత్య అత్తగారు మా అమ్మగారు వచ్చి ఐదు నెలలు కాలం గడిచిపోయింది ఆరు నెలల తర్వాత ఏమిటి పరిస్థితి అని అనుకుంటున్నారు నిత్య జా ప్రయత్నాలలో కూడా ఉంది నిత్య రాజేష్ల బేబీ వాళ్ళ బామ్మగారి దగ్గర బాగా అలవాటైంది ఒకరోజు రాజేష్ వాళ్ళ తల్లిదండ్రులతో అన్నాడట మరి మీ ప్రయాణం దగ్గర పడుతుంది కదా మీరు వెళ్ళిపోతే మా అత్తయ్య గారిని పిలిపించుకోవాలి ముందరే టికెట్లు అవి చూడాలి అంటూ దగ్గరే ఉన్న నిత్య గబుక్కున వాళ్ళ అత్తగారి ఒళ్ళోకి దూరి అత్తయ్య మరో ఆరు నెలలు ఉండిపోరు అని ప్రతిమాలిందట నిత్య కళ్ళల్లో కన్నీరట ఈ విషయం నిత్య అత్తగారు అనురాధకు ఫోన్లో చెబుతూ వదినగారు అమ్మ ఇంకో ఆరు నెలలు ఉండిపోవా అని మా రాజేష్ అడిగితే ఒప్పుకునే వాళ్ళం కాదు కానీ అడిగింది మా నిత్య నిత్యను బాధ పెట్టలేను అందుకనే మరో ఆరు నెలలు పొడిగిస్తున్నామని ఆ మరుసటి రోజు కావాలని అనురాధ కూతురికి ఫోన్ చేస్తూ ఏ నిత్య నేను రావడం లేదని ఆ రోజు ఏమన్నావో గుర్తు చేసుకో నీవు నీ పెద్ద కూతురికే చెయ్యి నా సంగతి నీకెందుకు నా పాటలో నేను పడతానంటూ కయ్యమన్నావు ఇప్పుడు నీకు అమ్మ కంటే మీ అత్తగారే కావాల్సి వచ్చారు అవునా అనగానే నిత్య నిజం మమ్మీ మనిషిని కేవలం ఒక చూపుతోనే అంచనా వేయకూడదు కొంతమంది సింపుల్గా ఉన్న ఎన్నో మంచి గుణాలను అసాధారణ తెలివితేటలను కలిగి ఉంటారు సింపుల్గా ఉండడం వారి నైజం అంతే నీతో మా అత్తగారి విషయంలో చాలా తేలిక చేసి మాట్లాడాను మమ్మీ నీవు చెప్పినా నాకు అర్థం కాలేదు కానీ ఆ వ్యక్తి సాహచర్యలో నేను ఎన్నో తెలుసుకున్నాను నేర్చుకున్నాను మమ్మీ అనగానే ఆ తల్లి హృదయం ఆనందంతో నిండిపోయింది తన చిన్నారి కూతురి విషయంలో ఇంకా నిశ్చింతగా ఉండవచ్చని చూసారు కదండి ఈ కథ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి ఈ కథపైన మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్